Precast compound wall లేదా redimade compound wall. ఈ compound wall నిర్మించాలంటే మనకి ఎంత ఖర్చు అవుతుంది, ఇవి బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, వీళ్ళ ఫోన్ నెంబర్ ఏంది, మనకి ఎంత ప్రైస్కి వీళ్ళు వేస్తున్నారు, ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఒక compound wall నిర్మించాలనుకుంటే కనుక ఈ వీడియో పూర్తి వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకండి. వీటి పొడవు వెడల్పు ఎంత, మనకి ఎంత ప్రైస్కి వీళ్ళు వేస్తున్నారు, ఇంకా నార్మల్ compound wall నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఈ compound wall నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి అయితే లైక్ చేయండి. ముందుగా వీటి పొడవు వెడల్పు చూద్దాము. ఇక్కడ ఫోల్స్ ఉన్నాయి కదా, ఈ ఫోల్స్ వచ్చేసి సిక్స్ ఫీట్స్ వరకు హైట్ అయితే ఉంటాయి. సిక్స్ బై సిక్స్ కలిగిన ఫోల్స్ అండి ఇవి. సైజెస్ వచ్చేసి ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తున్నాను. ఈ compound wall పొడవు వెడల్పు వచ్చేసి సిక్స్ బై సిక్స్ అయితే వస్తుంది. మనం ఎటు చూసినా కానీ సిక్స్ బై సిక్స్ హైటు వెడల్పు రెండు కూడా సమాంతరంగా వస్తాయి. కాన్ బై కాన్ ఫిట్ చేసుకుంటూ వెళ్ళటమే జరుగుతుంది. ఇవి ఒక్కొక్క షీట్ వచ్చేసి వన్ ఫీట్ లెక్క అయితే ఉన్నాయి. టాప్లో ఆర్చ్ డిజైన్స్తో కలుపుకొని సిక్స్ పీసెస్ లెక్క వీళ్ళు ఫిట్ చేయడమే జరుగుతుంది. మధ్యలో మనకి ఎటువంటి జాయింట్స్ లేకుండా వీళ్ళు వర్క్ అయితే చేయడమే జరుగుతుంది. మొత్తంగా మెటల్ అన్ని వాళ్ళు తీసుకువచ్చి వాళ్ళు ఫిట్ చేసి ఇవ్వటానికి వీళ్ళు కాస్ట్ తీసుకోవడమే జరుగుతుంది. ఈ precast compound wall వాళ్ళు నిర్మించి ఇవ్వాలంటే ఎంత ప్రైస్ తీసుకుంటారు అనేది ఇప్పుడైతే చూద్దాము. వన్ స్క్వేర్ ఫీట్కి వచ్చేసి నైంటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు తీసుకోవడమే జరుగుతుంది. నేను చెప్తున్న ఈ ప్రైసెస్ ఫిక్స్డ్ కాదు, ఇంకా వాళ్ళు తగ్గిస్తారు. ఇంకా లాంగ్ని బట్టి వీటి ప్రైసెస్ అయితే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటాయి. లాంగ్ పెరిగే కొద్దీ వీటి ప్రైసెస్లో కొంచెం తగ్గవచ్చు, కొంచెం పెరగవచ్చు. వన్ స్క్వేర్ ఫీట్కి వచ్చేసి తొంభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇంకా compound wall పొడవు ఉంటే కనుక ఇంకా బడ్జెట్ అయితే తగ్గించే అవకాశం కూడా ఉంది. మీరు వాళ్ళకి ఫోన్ చేస్తే కనుక వాళ్ళు చూసుకుని మీకు ప్రైసెస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఎగ్జాంపుల్గా ఒక నార్మల్ ప్రహరీ గోడకి ఈ precast compound wall గోడకి డిఫరెన్స్ అయితే చూడండి. ఒక యాభై అడుగుల compound wall మనం నిర్మించుకుంటే యాభై అడుగులు పొడవు ఉంటుంది. హైట్ వచ్చేసి సిక్స్ ఫీట్స్ మనం లెక్క వేసుకుంటే కనుక సుమారుగా త్రీ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ అయితే వస్తుంది. ఈ త్రీ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్కి ఈ లెక్కన మీరు ఫ్రీ కాస్ట్ compound wall నిర్మించుకుంటే కనుక, రెడీమేడ్లో compound wall నిర్మించుకుంటే కనుక వన్ ఫీట్కి తొంభై రూపాయల లెక్కన మనం చూసుకున్నా కానీ ఇరవై ఏడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒకవేళ మీరు నార్మల్గా compound wall నిర్మించుకోవాలంటే కనుక ఒక యాభై అడుగుల compound wall నిర్మించుకోవాలంటే కనుక హైట్ వచ్చేసి సిక్స్ ఫీట్స్. ఇది కూడా మనకి త్రీ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ అయితే వస్తుంది. మొత్తంగా మనకి three hundred into two eighty rupees అయితే కాస్ట్ అవుతుంది. మొత్తం మెటీరియల్ వర్కర్స్తో కలుపుకుంటే కనుక సుమారుగా ఎనభై నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మనకి వర్కర్స్ అయ్యే ఖర్చు కూడా మనకి ఈ ప్రీకాస్ట్ కాంపౌండ్ వాళ్ళకి ఖర్చు అవ్వదు. యాభై అడుగుల పొడవు, ఆరు అడుగుల ఎత్తు కలిగిన ఒక నార్మల్ compound wall నిర్మించాలంటే ఎనభై నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సేమ్ కొలతల్లో మనం ప్రీకాస్ట్ compound wall నిర్మించుకోవాలనుకుంటే కనుక ఇరవై ఏడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. వర్క్ కూడా చాలా స్పీడ్గా వాళ్ళు ఫిట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. వీటిలో కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. రెడీమేడ్ కాంపౌండ్ వాల్ వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసి అమలాపురం, కాకినాడ, వైజాగ్ వరకు కూడా వీళ్ళ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ ఫ్రీ కాస్ట్ సంబంధించిన వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే కనుక ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. మీరు ఒకసారి కాంపౌండ్ వాల్ చెక్ చేసుకుని మాట్లాడుకుని వర్క్ చేపించుకోవచ్చు. మెటీరియల్ మొత్తం వాళ్ళే తీసుకువచ్చి ఫిట్ చేసి ఇవ్వటానికి ఈ ప్రైసెస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.